హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నానండి. రైస్ అనేది అస్సలు మెత్తబడకుండా చికెన్ చాలా టెండర్గా ఎలా కుక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ట్రై చేస్తే బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడాను ఈజీగా టెన్షన్ లేకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇక్కడ నేనైతే కేజీ చికెన్ తీసుకుంటున్నాను. కేజీ చికెన్కి ఇక్కడ నేను కేజీన్నర వరకు రైస్ని తీసుకుంటున్నాను. సో అలా అయితేనే chicken biryani అనేది చాలా బాగుంటుందండి. చికెన్ తక్కువ రైస్ ఎక్కువ. ఇలా చికెన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి థర్డ్ టైం కొద్దిగా నిమ్మరసం వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి క్లీన్ చేసుకొని వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపుని, 1 టీ స్పూన్ వరకు కారంని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని, అలానే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, కప్పు వరకు చిక్కటి పుల్లటి పెరుగును వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మొత్తంగా అన్నింటినీ కూడాను చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట వరకు పెట్టేయండి. ఇలా చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది కుక్ అయ్యాక చికెన్ ముక్కలు చాలా టెండర్గా చాలా జ్యూసీగా ఉంటాయండి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి ఇలా మీడియం సైజులో ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో అరకప్పు వరకు ఆయిల్ని, 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. అండ్ రైస్ కూడాను తొందరగా మెత్తబడిపోకుండా ఉంటుంది. ఇలా బిర్యానీ చేసేటప్పుడు కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నెయ్యి వేసుకున్నాక ఇందులోకి ఓల్ గరం మసాలా స్పైసెస్ని వేసుకోండి. ఇలా స్పైసెస్ని వేసుకున్నాక వెంటనే కదిపేయకుండా కాస్త ఆగి నెమ్మదిగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కదుపుకోండి. ఇవి పైకి చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇలా ఒకసారి 2 నిమిషాలు బాగా కలుపుకొని ఇందులోకి ఒక 8 ఉల్లిపాయల్ని సన్నంగా కట్ చేసి వేయించుకోండి. ఉల్లిపాయలు అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా స్పైసెస్ని వేయించుకున్నాక ఒక 2 బిర్యానీ ఆకులను కూడా వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకున్నాక ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది హైలో పెట్టేస్తే ఉల్లిపాయలు తొందరగా మాడిపోతాయి, అలా అని లోలో పెడితే ఆయిల్ని పీల్చేస్తాయి. సో మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడైనా బిర్యానీకి వేసుకునేటప్పుడు అప్పటికప్పుడు దంచి వేసుకోండి, లేదంటే అప్పుడే బ్లెండ్ చేసి వేసుకోండి. స్టాక్ ఉన్నది వేసుకోవద్దు, స్మెల్ అనేది ఎంత బాగోదు. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు కూడాను అడుగు నుంచి కలుపుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకు మీడియం సైజులో ఉన్న ఒక 4 టమాటాలని తీసుకొని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని కూడాను అడుగు నుంచి బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు విడిచిపెట్టేయండి. మనకి ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలోపు చికెన్ అనేది చక్కగా మ్యాగ్నెట్ అయిపోయి ఉంటుంది కదా. ఈలోపు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టుకోండి. ఇక్కడ నేను 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా అండి. టమాటా ముక్కలు అనేవి చక్కగా పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తంగా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని అడుగు నుంచి కూడాను బాగా కలుపుకోండి. ఆయిల్ ఇంకా చికెన్ టమాటా ముక్కలు అంతా మిక్స్ అయ్యే విధంగా ఒక గరిటె పట్టుకొని అడుగు నుంచి కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి స్పైసెస్ని వేసుకోవాలి. మనం ముందుగా చికెన్లో కొద్దిగా స్పైసెస్ అనేవి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేసుకునేటప్పుడు కాస్త చూసి వేసుకోండి. అంటే మీ రుచికి తగ్గట్టుగా కారం కానీ ఉప్పు కానీ చూసుకొని వేసుకోండి. అందులోనూ ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి కారంని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్, అలానే 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అలానే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇవన్నింటినీ కూడాను అడుగు నుంచి బాగా కలుపుకోండి. అలానే ఒక 5 పచ్చిమిర్చిని కూడాను ఇలా సన్నంగా కట్ చేసి వేసుకుంటున్నానండి. సో కారం అనేది మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడాను సన్నగా చాప్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ స్పైసెస్ని వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు విడిచిపెట్టేస్తే గనక మనకి చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నా అండి. అంటే అందులోంచి వాటర్ అనేది ఎంత అమౌంట్ రిలీజ్ అయిందో చూడండి. ఈ వాటర్తోనే చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలా అని ఈ వాటర్ అంతా ఇంకెంత వరకు ఉండాలండి. ఈ వాటర్ ఇంకకు ముందే రైస్ వేసేస్తే బిర్యానీ మొత్తం కూడాను కాస్త నీచు వాసన వేస్తుంది. అలా కాకుండా ఈ వాటర్లోనే మొత్తంగా ఈ చికెన్ అనేది దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను గ్లాసున్నర వరకు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా రైస్ని కూడాను మొత్తంగా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నానండి, అందుకే రైస్ని నానబెట్టలేదు. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోండి. అలానే ఇక్కడ నేను 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో గ్లాసున్నర గ్లాసున్నర అంటే 3 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఇలా వాటర్ని తీసుకుంటేనే బిర్యానీ అనేది గట్టిగా ఉండదు, అలానే అన్నం కూడా మెత్తబడకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ విడిచిపెట్టేయండి. అలానే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో 20 మినిట్స్ విడిచిపెట్టేయండి. బిర్యానీ అనేది అడుగు అంటకుండా చాలా చక్కగా వెలువెల్లాడుతూ కుక్ అవుతుందన్నమాట. ఒకవేళ స్టార్టింగ్లో ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టినా కూడాను చాలా గట్టిగా ఉండిపోతుంది రైస్. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ముందు ఒక 10 నిమిషాలు పెట్టండి, తర్వాత ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో విడిచిపెట్టండి. ఇగోండి, ఇక్కడ నేను టోటల్గా 30 మినిట్స్ తర్వాత మొత్తంగా చల్లారాక చూపిస్తున్నాను. బిర్యానీ ఎక్కడ మెత్తబడకుండా రైస్ అనేది చక్కగా కుక్ అయ్యి చికెన్ కూడాను చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఇలా మీకు చెప్పడం వల్ల ప్రాసెస్ కాస్త ఎక్కువగా అనిపించవచ్చు, బట్ ఒకసారి ఇలా ట్రై చేస్తే ఇప్పుడు ఇదే విధంగా ట్రై చేస్తారు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి, చాలా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కూడాను ఇలా సింపుల్గా చేసి పెట్టేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.